Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 1వ తేదీ 9వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే ఆదోని శుక్రవారం ఎద్దుల సందడితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మరి దాదాపు మంచి సైజులో 10-15 గాడీలు అయితే వచ్చాయి. ఏం పెద్దగా అయితే రాలేదు, కనిపిస్తున్నాయి కదా మీకు. ఈ వారం మార్కెట్లో సరుకే లేదు, కానీ వచ్చినంతలో కాడి మరి మంచి సైజులకి ఏ రేట్లు నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. మనమైతే రుచికి స్టార్ట్ చేద్దాం. చూస్తున్నారు కదా, ఎద్దులు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పినా కాడి రేటు? 1.30, 1,30,000, 1,30,000గా చెప్తున్నా. మరి పళ్ళని సౌకర్యం కదా, బాబుతున్నాయా భరోసా సిద్ధానికి? ఎక్కడి నుంచి వచ్చారు? పక్కన పల్లెనా? కోసిగి గ్రామం, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. రైట్. తీద్దాం. మీ పేరు, నెంబర్ చెప్పు. 93 98 400, 400, అదే అదేలే. 13 5 లాస్ట్. ఫ్రెండ్స్ అలానే ఏంటి ఇంకా బొగలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి నాకు. ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళతోనా?
రెండు నాలుగు.
ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళు. ఏం చెప్పినారు కాడి రేటు?
96.
96,000, 96,000 చెప్తున్నా. మరి ముర్రలతోనా వట్టలతో?
అట్లుండదు.
అదే అదే. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
బాపురం కంపాడు.
బాపురం కంపాడు వేసేసారు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు?
రమేష్.
నెంబర్?
నా నంబర్ 99 48 60 26 33.
99 48 60 26 33. ఏది నాలుగు పళ్ళతో ఉంది, ఇది రెండు పళ్ళతో ఉంది.
ఇది నాలుగు.
అవునవునా, రైట్. ఫ్రెండ్స్ అలా వీటి వెనక పక్కలు చూస్తున్నారు కదా. ఏం చెప్పినారు కాడి రేటు?
1.10.
1.10, 1,10,000, 1,10,000గా చెప్తున్నా. మరి బిగ్ సైజులో ఉన్నటువంటి కిలార్ కాట్ అని చెప్పుకోవచ్చు. బాబోతున్నాయా గిలాలు? గిలాలు బాబోతాయా?
బాగుపోతాం.
మీవేనా కదా?
ఇవే.
మీవే కదా?
మా.
ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద తుంబళం.
పెద్ద తుంబళం గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పు.
రామదాస్. 63 00 41 01 40.
63 00 41 01 లాస్ట్ 40. రైట్.
ఏం చెప్తున్నారు తాత రేటు? లక్ష, 1 ల్యాక్ అని చెప్తున్నా. మరి మీడియం సైజ్ సీమ ఎద్దులు, సీమ కాటు. ఏనా మీవేనా ఇవి?
అక్కడ ఉన్నాడు.
బయటికి వెళ్ళినాడా? ఏం చెప్పినారు కాడి రేటు?
అక్కడ ఉన్నాడు సార్, ఆ ఎద్దుల కాడ ఉన్నాడు.
ఏనా మూడు జతలు మీవేనే? అవి ఏం చెప్పినారు సీమ వ్యాపారస్తులు?
అవునా? 95.
95,000 చెప్తున్నారు, 95,000 చెప్తున్నా. మరి చూస్తున్నారు కదా. పళ్ళు పళ్ళు
లేదు, ఇప్పుడు సగలేసిన.
అన్నీ కలిపినాయి. మన కంపాడు వాసెస్లు వెంకట్రావు తాతగారు ఇవి. ఏం చెప్తున్నారు తాత కాడి రేటు?
1.30 చెప్పాను.
1.30, 1,30,000, 1,30,000.
1.30 చెప్పాను.
1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నారు. మరి ఏం మార్కెట్ అంతా డల్ అయిపోయేదే. ఆ? అన్ని తిప్పి కొడితే 15 జతలు కూడా లేవు చూడు. పోలానే ఎక్కడ జాతరలకే?
ఏ యా జాతర లేదు ఇప్పుడు.
మహారాష్ట్రలో జరుగుతుందంట.
ఏ లేదా.
ఆ? అవంచి పోయాడు గుడికి.
మీ ఉంటాయా? మీరుగా ఇట్లా అయ్యా? ఏమన్నా అంటేగా పిల్లని పట్టిస్తా ఇప్పుడే. ఇప్పుడే పిల్లని పట్టిస్తా, పిల్లని పట్టిస్తాను.
ఏం చెప్పినా కాడి రేటు?
కరెక్ట్ అన్నా? 65.
65,000.
75, 75.
75,000.
75.
75,000కి చెప్తున్నా మరి, 75గా చెప్తున్నా మరి. రైట్.
85 చెప్పానా? 75కి అడుగుతారు.
కాని కాని ఏనా పళ్ళతోనా అని కలిపినాయి?
ఆరు బళ్ళు.
ఆర్ఆర్ పళ్ళతో సీమ కాటు.
ఆరు బళ్ళు.
ఏం చెప్పినా ఇది ఇద్దరు రేటు? 50,000, 50,000కి చెప్తున్నా మరి. యాభై వస్తే గెలంలా?
ఎడం పక్క.
ఏడం పక్క గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
మదిరి.
మదిరి వేసేస్తారు. రైతులేనా?
రైతులే.
రైట్. మీ నెంబర్ చెప్పండి. మొబైల్ నెంబర్ ఉందా?
Mobile number 99 89 333 250.
99 89 333 250. రైట్.
ఏం చెప్పినారు తాత కాడి రేటు?
1.5, 1,05,000.
1,05,000, 1,05,000.
నాకు బాగా పడవ దూరం ఉంటే.
అవునవునా? కానీ కానిలే, చెవుల మధ్య అంటున్నాడు పెద్ద ఆయన. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా రెండు కాడి కదా, అదొకటి సింగిల్.
కాడ సింగల్ ఒకటి.
ఇవేం చెప్పినారు కాడి రేటు?
75 చెప్పినవి.
75,000, 75,000గా చెప్తున్నా. మరి చూస్తున్నారు ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్న పళ్ళని సగలున్నాయా?
ఇది ఆరు బళ్ళు, అది కడబలు మలుపు.
అవునవును. అదేం చెప్పినారు సింగిల్?
అది కడబలు మలుపు, అది కూడా 43 చెప్పినవి.
43. మరి ఈ మూడేనే ఇంకేమంది ఇచ్చినారు ఇవాళ మార్కెట్కి?
ఈ మూడే సార్.
రైట్. బాగుతున్నాయా భరోసా అయితే ఇవి?
భరోసా ఇంటికాడ కట్టే చూసుకో పట్టుకోమని భరోసా అంటే మాత్రం.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారనా?
ములుగుందాం.
ములుగుందం గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. అలానే మీ పేరు, మీ నెంబర్ చెప్పు.
98 66 11 64 87.
98 66 11 64 లాస్ట్ 87. రైట్. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పిన కాడి రేటు?
88 చెప్పాను. 88.
88, 88,000గా చెప్తున్నా. మరి బౌద్ధ గెలలో ఎక్కడి నుంచి వచ్చారు?
బాబోతాం. మిగిలిగొట్టు.
తీగలగట్టు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా కదా?
పెద్దకొడపూర్ మండలం.
పెద్దకోట మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పు.
బసవరాజు. 63 00 25 89 40.
63 00 25 89 లాస్ట్ 40. రైట్. ఏ తీద్దాం ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏమో పెద్ద మంచి ఏం చెప్పినా కాడి రేటు?
1.20.
1.20, 1,20,000, 1,20,000గా చెప్తున్నా. మరి అంతేంటివే?
కట్టుకుని డబ్బులు తెచ్చి మనం.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇక్కడ నాగలాపురం, ఇది కమిటీ.
కపటి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మరి వారు మీద ఒక్క కాడనే తెచ్చినారా?
కడేలా అంటే అది నరసింహలో.
ఒక్క కాడే. రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పు మరి.
ఆ నంబర్ లేదు లేదా?
ఫ్రెండ్స్, మరి ఈ ఎద్దులపై అంతే.
ఆ టీవీలో అక్కడ.
ఫ్రెండ్స్, మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి 8464035568, 8464035568 నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరి ఎదురైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి.
గ్యారంటీ గెలిమంటే గ్యారంటీ.
అదే అదే చెప్తున్నాలే. ఇద్దరు పార్ట్నర్లు ఎవరింటికి వస్తే ఏముండదు అదే మరి. ఫ్రెండ్స్, మరి ఇంతకుముందు కాంటాక్ట్ చేసాం కదా, ఆ కాడితో పాటు అలానే ఇది ఒకటి సింగిల్ కూడా ఉందట. ఏం చెప్పినారు ఇది?
అదేంటి రేట్ అని చెప్పు. 58 చెప్పాను.
58,000, 58,000గా చెప్తున్నారు. ఏ పక్క గెలంలో?
రెండు పక్కల ఎట్లా కట్టుకున్నా.
రెండు పక్కల గ్యారంటీ. మరి ఈ మూడు ఎద్దులపై ఏ జత కాంటాక్ట్ చేయండి. బసవరాజు గారు ఇవి. రైట్.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పిన కాడి రేటు?
1.15.
1.15, 1,15,000, 1,15,000 చెప్తున్నాం. మరి చూస్తారు, మంచి సైజు గల కాడని చెప్పుకోవచ్చు. బహుతనైనా గెలాలో. ఎక్కడి నుంచి వచ్చారు?
చెప్పటం.
ఎపటం గ్రామం, హొళగుంద మండలం, కర్నూలు జిల్లా. రైట్.
గాలి.
మీ నెంబర్ చెప్పిన.
96 40 98 23 17.
96 40 98 23 లాస్ట్ 17. మీడియం సైజ్ సీమ ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా మీవేనా ఇవి? ఏం చెప్పిన కాడి రేటు? ఏం చెప్పిన కాడి రేటు?
వాడు వస్తాడు.
రేటు తెలుదా? 1 ల్యాక్గా చెప్తున్నా మరి, లక్షగాను.
హలో, వస్తానన్నా, ఇప్పుడు వచ్చిన అట్లనే మరి పట్టుకుని మరో రావాలి.
ఎన్ని జతలు వేసుకొచ్చినారు ఈ వారము?
8 జతలు.
8 జతలు వేసుకొచ్చినారు. రైట్. 10 జతలు. ఇవి ఏం చెప్పిన కాడి రేటు?
ఏ ఎట్టుకెళ్ళదు.
100 ఎత్తు 85,000, 85,000 చేద్దాం. మరి ఇది ఏమైనా పళ్ళతో ఉంది? ఐదుల పక్కది రెండు రెండు పళ్ళతో ఉంది. ఎక్కడి నుంచి ఎక్కడి దాకా ఉన్నాయన్న లాస్ట్ చివరి రేటు?
ఉన్నాయి, రెండు ఉన్నాయి, 1.15 వరకు.
1.15, అన్ని లక్ష పైన కూడా ఉన్నాయి కాడీలు అయితే. రైట్. కనిపిస్తుంది కదా, ఇవన్నీ అన్నగారు ఇవి. రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పిన.
విజయ్ కుమార్. 99 59 14 50 34.
99 59 14 50 లాస్ట్ 34. రైట్.
వేస్తే గిరికెండ్లు కడితే గడం కట్టండి.
నువ్వు ఎక్క నువ్వు పెందం ఎంత కట్టి నన్ను కట్టించి తోలిచ్చొస్తాను. 3 ఎకరాలు నన్ను ఎక్కకని బాగా ఇచ్చొస్తాను. పెందం ఎంత కాదు? ఒక బారు
బారు
నువ్వేం చూసేది ఏం లేదు.
వాడు చూసాను వస్తాడు, ఇడలే ఇడి తాడ్లేడు అక్కడ ఇడి చూసి వస్తాడు ఇడు.
ఏనా మీవేనా ఇవి? ఏనా పళ్ళతోనా?
కొనుతాను. ఇది 6 బండ్లు లేదు, 4 బండ్లు.
ఒకటి 6 పళ్ళు, ఒకటి 4 పళ్ళు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
90 చెప్తాను.
90,000. ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి కిలారి కాటు గాను ఒక 4 పళ్ళతో కాను ఒకటి 6 పళ్ళతో ఉన్నట్టు. ఇలా వీటి రేటు వచ్చేసి 90,000, 90,000గా చెప్తున్నా. మరి అవుతుందండి గిలాలో?
బాగోద్దాం.
ఎక్కడి నుంచి వచ్చారు?
పెద్ద.
పెద్దతుమ్మలం గ్రామం, మాధోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరు, మీ నెంబర్ చెప్పండి.
రాజు.
నెంబర్ చెప్పండి.
నంబర్ లేదా పన్ను.
నోటి లేదంటావా? కానీ కానీ ముర్రలతో కదా వట్టలతో.
రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది మనకు. ఎవరికైనా జత నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. అలానే ఫ్రెండ్స్, మరి ముఖ్య గమనిక, కొత్త మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.
ఇలాంటి పడుతులు ఉండదండి.